Garuda Kitchen World exclusive stainless steel సామాన్లు wholesale and retail Aziz Plaza line Hyderabad.
నాయకుడంటే పదవి, హోదా, అధికారం, ఆడంబరాలు కాదు. నాయకుడంటే హుందాతనం. తనను నమ్మిన ప్రజలను సుసంపన్నం చేయడానికి నిరంతరం శ్రమించే ఒక బాధ్యత. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నీతులు చెప్పే పార్టీలు అధికారంలోకి రాగానే తమ గతులు తప్పుతూ ఉంటాయి. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తాము పడిన ఇబ్బందులు, వేధింపులే కారణం. అయితే తెలంగాణ CM Revanth Reddy మాత్రం ఇందుకు భిన్నంగా తన మార్కు పాలనను చూపిస్తున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆవేశంగా ఉండే రేవంత్ అధికారంలోకి రాగానే ఆలోచనాపరమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. రాజకీయాల్లో హుందాతనం చాలా అవసరం. అధినాయకుల శృతి తప్పితే వారి శ్రేణులు ఇంకా గబ్బు పట్టిపోయే అవకాశం ఉంది. కానీ తెలంగాణ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన రేవంత్ రెడ్డి తన మార్క్ రాజకీయాన్ని చూపిస్తున్నారు. రేవంత్ రెడ్డి ఎన్నికలకు ముందు ఎదుర్కొన్న వేధింపులు అన్నీ ఇన్ని కావు. ఆయనపై నిరంతర నిఘా ఉండేది. ఓటుకు నోటు లాంటి కేసులు ఇరుక్కున్నారు. అప్పటి నుంచి ఆయన పడిన ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. అవన్నీ గుర్తుపెట్టుకుంటే కసి తీర్చుకోవాలని అనుకుంటారు. ప్రజలు కూడా అదే అనుకున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి ఆవేశంగా చేసిన ప్రకటనలు చూస్తే ఎవరైనా కక్ష సాధిస్తారని అనుకుంటారు. కానీ ప్రస్తుతం రేవంత్ రెడ్డిలో అలాంటి ఆవేశం కనిపించడం లేదు. ప్రతిపక్ష నేతగా ఏం చేసినా సరే తానిప్పుడు అధికారపక్ష నేతగా వ్యవహరిస్తున్నారు. తెలంగాణ ప్రజలు ఎన్నుకున్న సీఎంను కాబట్టి వారి గౌరవానికి భంగం లేకుండా పాలన చేయాలని అనుకుంటున్నారు. అందుకే ఎలాంటి కక్ష సాధింపుల ప్రయత్నాలు చేయడం లేదు. చివరికి కేసీఆర్ ఏరికోరి నియమించుకున్న అధికారులను కూడా బదిలీ చేయడం లేదు. సీఎస్గా శాంతికుమారినే కొనసాగిస్తూ ఉన్నారు. డీజీపీగా ఈసీ నియమించిన రవిగుప్తానే కొనసాగుతూ ఉన్నారు. అసెంబ్లీలోనూ రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్న తీరు ఆయనపై గౌరవాన్ని పెంచుతుంది. ఆయనలో ఆవేశం పూర్తిగా తగ్గిందని, సీఎం పదవితో పాటే ఆలోచన వచ్చిందని రాజకీయ వర్గాలు ప్రశంసలు కురిపిస్తున్నాయి. అసెంబ్లీని నడిపించిన విధానంపైన ప్రశంసలు వస్తున్నాయి. ఇటీవలే కేసీఆర్ తుంటి ఎముక విరిగి ఆసుపత్రిలో చేరితే వైద్యపరంగా ఎటువంటి లోటు రానివద్దని CM Revanth Reddy అధికారులను ఆదేశించారు. యశోద ఆసుపత్రి వద్ద కేసీఆర్ కు అదనపు భద్రత కల్పించారు. కేసీఆర్ త్వరగా కోలుకోవాలని ట్వీట్ చేయడమే కాకుండా రేవంత్ రెడ్డి స్వయంగా తన మంత్రులతో కలిసి యశోద ఆసుపత్రికి వెళ్లి కేసీఆర్ ని పరామర్శించారు. వైద్య పరిస్థితిపై ఆరా కూడా తీశారు. రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత ప్రతిపక్ష నాయకులపై ముఖ్యంగా ఓ వర్గాన్ని టార్గెట్ చేస్తారని అంతా భావించారు. కానీ అందుకు భిన్నంగా రేవంత్ రెడ్డి అధికార పనుల్లో నిమగ్నమయ్యారు. పాలనాపరంగా ఏ విధంగా ముందుకెళ్లాలనే దానిపై ఫోకస్ పెట్టారు.